హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్యాప్సికంలో పొడి వేసి ఫ్రై చేసి చూపిస్తున్నానండి. కారం లేకుండా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు క్యాప్సికంతో కూరలే కాకుండా ఒక్కసారి ఇలా ఫ్రై చేయండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యాప్సికమ్ ఫ్రై మీరు జొన్న రొట్టెలోకైనా, రోటీ, చపాతి, అన్నంలోకి కూడా అద్దిరిపోద్ది. కాంబినేషన్గా రసం, పప్పుచారు ఏదైనా చాలా బాగుంటుందండి. ఎప్పుడు క్యాప్సికమ్ తెచ్చుకున్నా ఒకటే రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేయండి, చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ పొడి ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా ముక్కల్లా కట్ చేసుకోండి. లోపల సీడ్స్ అన్నీ తీసేసి పెటల్స్లా ఉండాలి. చూసారు కదా, ఇలా మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోద్ది. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ పక్కన పెట్టుకొని ఈ లోపు పొడి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పొడి మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న కప్తో పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారండి. మీకు స్పూన్స్తో చెప్పాలంటే 3 to 4 spoons వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. చిన్న ముక్క కొబ్బరి తీసుకొని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నాను, మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి. ఒక 4 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ ఫ్రైలో కారం లాంటిది ఏం వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే 5-6 వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక బరుకుగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా అస్సలు చేయకండి, కొంచెం బరుకు ఉండేలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇలా అన్నీ లైట్గా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి, రెండు చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఒక 50% ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మరీ గోల్డెన్ కలర్ అవసరం లేదండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు కుక్ చేసుకోండి. ఆవిరికి క్యాప్సికమ్ బాగా కుక్ అవుతాయి. ఈ కర్రీ చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదండి. క్యాప్సికమ్ తొందరగానే కుక్ అయిపోద్ది కదా, ఫ్రై కూడా తొందరగానే రెడీ అయిపోద్ది. ఇలా 2 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ కొంచెం కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడులు ఏం వేసుకోకూడదండి. ఇలానే సింపుల్గా చేసుకోవాలి. పసుపు, ఉప్పు, అలానే ముందుగా మిక్సీ చేసుకున్న పొడి. చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోద్ది.
పసుపు, ఉప్పు వేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా క్యాప్సికమ్ కుక్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పొడి వేసుకోవాలి. క్యాప్సికమ్ కంప్లీట్గా కుక్ చేసుకున్నాకే అప్పుడు వేసుకోండి. ఇలా పప్పుల పొడి మొత్తం వేసేసుకున్నాక ఒక 3 to 4 minutes వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మెయిన్ ఈ ఫ్రైకి టేస్ట్ రావాలంటే ఈ పప్పుల పొడి వల్ల మీకు టేస్ట్ వస్తుందండి. పప్పుచారులోకైనా సాంబార్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, రొట్టెల్లోకి ఎందులోకైనా తీసుకోవచ్చు. చాలామంది క్యాప్సికమ్ తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, నిజంగా చాలా ఇష్టంగా తింటారు. దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా పొడి వేసుకున్నాక ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోద్ది. మీరు ఫ్రై చేస్తున్నప్పుడు పప్పుల పొడి వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. పప్పుల పొడి కదండి, అడుగంటుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎప్పుడైనా క్యాప్సికమ్ తెచ్చుకున్నప్పుడు ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.